ప్రయత్నిస్తున్నాను ఒకటి నారాయణ గారు ఎక్కువగా చెప్తున్నటువంటి అబద్ధపు ప్రచారం ఆయన నేను అభివృద్ధి చేశాను అని చెప్పడం పాపం చాలామంది ప్రజలు నిజమేనేమో నారాయణ గారు అభివృద్ధి చేస్తున్నారు నెల్లూరుని అని అనుకుంటా ఉంటారు ఆయన చెప్పే పదాలు నాలుగు పదాలు చెప్తారు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాటర్ సిస్టమ్ ఏసీ బస్ స్టాప్లు అన్నా క్యాంటీన్లు నెక్లెస్ రోడ్డు ఈ ఐదు పాయింట్ల గురించి చెప్తారు ఈ ఐదు పాయింట్ల గురించి నేను ప్రజలకి సవివరంగా వివరించదలుచుకున్నాను అందులో భాగంగా ఈరోజు రెండు పాయింట్స్ని మాత్రమే వివరిస్తాను ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రెండు వాటర్ సిస్టమ్ ఈ రెండింటి గురించి మీ ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియచేయాలా అన్న ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కరించి తెలియజేస్తున్నాను అందరూ కూడా వాస్తవాలని ప్రజలకు తెలియజేసినప్పుడు అది మీరు ఈ సమాజానికి చే చేస్తున్నటువంటి మంచి కార్యక్రమం తద్వారా ఈ వాస్తవాలని తెలియచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను మొట్టమొదటిది మొదటిగా అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి ఒక ఎస్టిమేషన్స్ వేసుకున్నారు ఐదు వందల పంతొమ్మిది కోట్లు ఖర్చు అవుతుందని వాటర్కి వచ్చేటప్పటికి నాలుగు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్స్ వేసుకున్నారు దాన్ని బెంచ్ మార్క్ వాల్యూ అంటాం మరి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకుంటే సుమారుగా ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎక్సెస్తో టెండర్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది తద్వారా నలభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు ఎక్సెస్ని కోట్ చేయడం జరిగింది జనరల్గా ఎక్స్పర్ట్స్ ఒక ఎస్టిమేషన్స్ వేసిన తర్వాత సుమారుగా ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎక్సెస్కి అంటే ఆ డబ్బులన్నీ ఇటు పోతాయి అన్నది కూడా మీరు ఆలోచించాలి అలానే వాటర్ స్కీమ్కి వచ్చేటప్పటికి నియర్లీ ఫోర్ పర్సెంట్ ఎక్సెస్ వేసినారు అలా టోటల్గా మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి టెండర్లో పొందుపరచడం జరిగింది ఈ రూపంలో ఇంత ఖర్చు అవుతుంది ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది అండర్గ్రౌండ్ డ్రైనేజీకి అదేవిధంగా వాటర్ సిస్టమ్కి ఐదు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు అవుతుంది అని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఎవరమైనా కూడా అండి కొంత డబ్బులు మనం పెట్టుకుంటాం కొంత డబ్బులు అప్పు తెచ్చుకుంటాం అది వాస్తవం మనం ఇల్లు కట్టుకోవాలనుకున్న ఏదైనా కూడా కానీ నారాయణ గారు చేసింది ఏంటంటే నైంటీ పర్సెంట్ హట్టుకోలోకి లెవెన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో వెళ్ళడానికి ఆయన అప్లై చేశారు నైంటీ పర్సెంట్ లోన్ టెన్ పర్సెంట్ మేము పెట్టుకుంటాము అన్నారు కానీ ఆ టెన్ పర్సెంట్ కూడా పెట్టలేదు కంప్లీట్గా ప్రభుత్వ సహాయం సున్నా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సున్నా ఒక్క రూపాయి కూడా టెన్ పర్సెంట్ ఆయన కంట్రిబ్యూషన్ ఇస్తానన్న దాన్ని కూడా తెచ్చుకోలేకపోయినారు నైంటీ పర్సెంట్ లోన్కి అప్లై చేశారు కదా దాంట్లోనే పనులన్నీ చేయడానికి అది కూడా లెవెన్ పర్సెంట్ మీరు ఒకసారి ఆలోచించుకోండి మీ బండి ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తీసుకుంటున్నారు మీ ఇల్లు చిన్న చిన్న అప్పులు కూడా ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తీసుకుంటున్నారు మరి ఇన్ని వందల కోట్ల అప్పులు చేసేటప్పుడు లెవెన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో కంప్లీట్గా ఒక్క రూపాయి కూడా మన దగ్గర లేకుండా అంతటినీ కూడా అప్పులు వడ్డీకి తీసుకొని వచ్చి చేయాలనుకోవడం ఎంత పొరపాటు అన్నది మీరు ఆలోచించండి తర్వాత వీళ్ళు ఫస్ట్ పేమెంట్ కూడా రెండు వేల పదహారులోనే ఫస్ట్ పేమెంట్ చేశారు మే రెండు వేల పదహారులో ఫస్ట్ పేమెంట్ని కూడా చేశారు అంటే అక్కడి నుంచి సుమారుగా మూడు సంవత్సరాల సమయం ఉంది ఈ ప్రాజెక్ట్ రన్ కావడానికి అంటే హట్కో నుంచి డబ్బులు తీసుకొని రెండు వేల పదహారు మేలో తీసుకున్నప్పటికీ కూడా త్రీ ఇయర్స్ టైం ఉంది ఈ త్రీ ఇయర్స్ లోపల కొన్ని ఏరియాస్కైనా కూడా కరెక్ట్గా కంప్లీట్ చేసుకొని కనెక్షన్స్ ఇచ్చుకొని నెక్స్ట్ ఫేస్లోకి అట్లా వెళ్తూ ఉండొచ్చు ఇన్ని మూడు సంవత్సరాలు పనిచేసి హట్కో నుంచి ఎనిమిది వందల ముప్పై కోట్లు ఈ రెండింటికి సంబంధించి అప్పు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమీ తీసుకొని రాకుండా ఒక్క ఇంటికి కూడా మూడు సంవత్సరాల పాటు పనిచేసి కనెక్షన్స్ ఇవ్వలేకపోవడం అంటే దీన్ని అసమర్థత అంటామా లేదా మీరు ఒక్కసారి ఆలోచించండి వాకాడులో స్వర్ణముఖి మీద బ్రిడ్జి కట్టారు కేవలం త్రీ ఇయర్స్ లోపల అంత పెద్ద బ్రిడ్జిని రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి ప్రజలకు అందించారు మరి మీకు ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉండి అండర్గ్రౌండ్ సిస్టము వాటర్ ఫెసిలిటీ ఇవ్వడం నువ్వు కనీసం సగం వాట్స్కి ఇచ్చినా కూడా సంతోషపడి ఉండేవాళ్ళు ఒక్క ఇంటికి కూడా ఇవ్వలేక ఎనిమిది వందల ముప్పై కోట్ల అప్పుల భారాన్ని నెల్లూరు ప్రజల మీద మోపినటువంటి వారిని మనం ఏమనాలి ఇది మీరు ఆలోచించాలి సరే ఎందుకు ఇలా జరిగింది అనే దాని గురించి నేను వెళ్తాను అసలు అండర్గ్రౌండ్ డ్రైనేజే మన నెల్లూరుకి లేనట్లు ఈయన అండర్గ్రౌండ్ డ్రైనేజీ పెట్టంగానే దోమలు అసలు ఉండవన్నట్లు అది కంప్లీట్ కాలేదని తొంభై ఐదు శాతం పూర్తయిందని ఈయన చెప్తున్నటువంటి మాటలు నేను మీకు వాస్తవాలు తెలియజేస్తున్నాను డెబ్బై సంవత్సరాల క్రితమే నెల్లూరులో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ స అప్పట్లో పూర్తి ఏరియా ఇప్పట్లో సగం ఏరియాకి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నుంచి యాభై రెండు డివిజన్ దాకా పంతొమ్మిది ఇరవై ముప్పై ఎనిమిది డివిజన్లు అంటే సిటీలో పద్మూడు డివిజన్స్ సిటీలో ఉండేది ఇరవై ఎనిమిది డివిజన్లు పదమూడు డివిజన్స్లో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ మనకి పంతొమ్మిది వందల యాభై రెండు అంటే డెబ్బై సంవత్సరాల నుంచి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది దీంట్లో నారాయణ గారు ఎక్కడ కూడా టచ్ కూడా చేయలేదు దాన్ని అది విజయవంతంగా ఉందని అలానే కంటిన్యూ చేస్తున్నారు ఈయన చేసింది మిగతా పదిహేను డివిజన్స్లో నెల్లూరు నగర నియోజకవర్గం గురించి చెప్తున్నాను మిగిలిన పదిహేను నియోజకవర్గంలో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వేయడానికి ప్రారంభించాడు అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో అంటే డెబ్బై సంవత్సరాల క్రితం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ని మనము ఫిఫ్టీ పర్సెంట్ నగర కా నగర నియోజకవర్గం ఏరియాలో మనం సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నాం ఈయన ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి మూడు సంవత్సరాలు పనిచేసి కనెక్షన్స్ ఇవ్వలేకపోయినాడు ఒకటి కూడా సో ఈయన అండర్గ్రౌండ్ డ్రైనేజీ నేనే తెచ్చాను నేను లేకపోతే అండర్గ్రౌండ్ డ్రైనేజీ లేదు అనే పదాన్ని ఆయన మాట్లాడుతున్నారు కదా అది మొట్టమొదటి తప్పు ఇకపోతే రెండవది ఈయన రెండు వేల పదిహేనులో ఈ కేవలం ఈ పబ్లిసిటీ కోసం పనులు చేసినట్టుగా ఈ ఎనిమిది వందల ముప్పై కోట్ల పదకొండు పర్సెంట్ వడ్డీతో చేసినటువంటిదంతా కూడా వృధా చేశారు అన్నదానికి నేను మీతో రెండు విషయాలు చెప్తాను ఒకటి ఆయన అండర్గ్రౌండ్ డ్రైనేజ్ని వాటర్ ఫెసిలిటీని ఇవ్వాలా అనుకున్నప్పుడు ఒక ఏరియా తీసుకొని రోడ్ని క్లియర్గా క్లీన్ చేసి వాటర్ పైపులు డ్రైనేజ్ పైపులు వేసి పైన రోడ్ వేసేసుకుంటే అక్కడికక్కడ కనెక్షన్స్ ఇచ్చేసుకుంటే ఆ ఏరియా కంప్లీట్ అయిపోతుంది కానీ దానికి ఆయనకు భిన్నంగా ఏం చేస్తున్నారంటే మొదట అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కోసం గాడులు తవ్వించినారు రోడ్లు బ్లాక్ చేసి పైపులు వేశారు మళ్ళా కొంతకాలం తర్వాత మళ్ళా రోడ్లు బ్లాక్ చేసి మళ్ళా రోడ్లను కట్ చేసి వాటర్ పైపులు వేసినారు మళ్ళా కొంతకాలం తర్వాత పూర్తిగా రోడ్లు వేయాలని చెప్పి మొత్తం జేసీబీలు పెట్టి లోడి ఆ పైన రోడ్లు వేయడానికి టార్గెట్లు పెట్టి వేయించినారు హడావిడిగా అలా వేసేటప్పుడు ఎక్కడైతే మూడోసారి తవ్వారో ఎప్పుడైతే అప్పుడే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పైపులు వాటర్ పైపులు వేసినారో ఈ వాటర్ పైపులు లాగేసేసి ఆ జేసీబీతో చేసేటప్పుడు తర్వాత ఈ మ్యాన్ హోల్స్ కానీ అదేవిధంగా ఈ ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ అని ఉంటాయి అండర్గ్రౌండ్ ట్రైనేజీకి అవి ఓపెన్ చేస్తున్నాయి వీళ్ళు నైట్ టైం జేసీబీతో పనిచేసినప్పుడు ఈ మ్యాన్ హోల్స్ ఈ ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ చాలా దగ్గరలో పూడిపోయినాయి వాటర్ పైపుల్ని వీళ్ళు జేసీబీతో లాగేయడం వల్ల అవి చాలా వరకు వచ్చేసినాయి మీద వీళ్ళు రోడ్లు వేసినారు ఈ విధంగా వేసిన దానివల్ల వేసుకుంటే వెళ్ళిపోయినారు ఇప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ను ఒకసారి తవ్వినారు వేసినారు మళ్ళీ వాటర్ పైపులను ఒకసారి తవ్వినారు వేసినారు మళ్ళీ పూర్తిగా తవ్వి మళ్ళీ రోడ్లు వేసినారు ఇక్కడ కూడా ఇంత చేసేటప్పుడు ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజీకి కానీ ఇళ్ళకి కనెక్షన్స్ ఇవ్వాలా అన్నది ఆలోచించాల వాటర్కి కూడా ఇళ్ళకి కనెక్షన్స్ ఇవ్వాలా అన్నది ఆలోచించాల ఈ పనులు చేసేటప్పటికి కింద పైపులన్నీ డ్యామేజ్ అయ్యి ఈరోజు వాటర్ వదిలితే మున్సిపల్ వాటర్ అంతా కూడా ఈ పైప్ లైన్స్ నుంచి ఎక్కడికక్కడ డ్రైనేజీలో కలిసిపోతూ వాటర్ వచ్చే పరిస్థితి కనిపించట్లేదు మ్యాన్ హోల్స్ ఇన్స్పెక్షన్ ఛాంబర్స్ పూడిపోయినాయి అవి ఎక్కడ ఎన్ని పూడిపోయినాయి కూడా తెలియని పరిస్థితి ఈ విధంగా అస్తవ్యస్తంగా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఈ పనులు చేసుకోకుండా నిధులు దుర్వినియోగం చేసి సిస్టమేటిక్గా లేకుండా చేశారు నెక్స్ట్ ఇంకొక పాయింట్ కూడా ఏమంటానంటే ఇప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని ఒక కంపెనీకి ఇచ్చారు ఈ కంప్లీట్ చేయమని వాళ్ళతో మనం కమిట్మెంట్లో హౌస్ కనెక్షన్స్ కూడా ఇవ్వాలి అని చెప్పి పెట్టుకోవాలి హౌస్ కనెక్షన్స్ గురించి ప్రస్తావన లేకుండా మీరు కాంట్రాక్ట్కి ఇచ్చుకున్నారు ఎవరైనా కూడా పేదవాళ్ళు మీరు గమనించండి ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ని హౌస్ కనెక్షన్స్ గీయడానికి సొంత డబ్బులు ఖర్చు పెట్టి కానీ ఎవరైనా వేయించుకునే పరిస్థితి ఉంటుందా అండర్ వాటర్ ఫెసిలిటీ అంటే నీళ్ళు తాగాలి కాబట్టి సామాన్యుడు వాటర్ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు కానీ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఆ సిస్టమ్ వేసేటప్పుడే ప్రతి ఇంటికి కూడా మనము మన అవకాశం కనిపిస్తే ఎక్కడికక్కడ మనకు పనులు అయిపోతాయి అలా కాకుండా మీరు కంప్లీట్గా వేసేసుకుంటే వేసే కంప్లీట్ పైప్ లైన్స్ వేసేసినప్పుడు ఇళ్ళ కోసం సామాన్యుడు పేదలు ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్కి తీసుకొచ్చి కనెక్షన్స్ ఇచ్చుకోవడం దానికోసం సుమారుగా పది పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టాల ఉన్న పరిస్థితిలో కానీ ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించరు అది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అయిపోతుంది సో మీరు కాంట్రాక్టర్ల కోసమే పనిచేసినట్టుండే కానీ ఒక్కొక్క ఏరియాని తీసుకొని పైప్ లైన్లు వేసుకొని ఇళ్ళకి కనెక్షన్స్ ఇచ్చుకుంటూ గనక సిస్టమ్ రాగలిగినప్పుడు అది సక్సెస్ అయి ఉండేది ఇది కేవలం పబ్లిసిటీతో ఆయన హడావిడిగా రోడ్లను బ్లాక్ చేస్తూ రోడ్లను తవ్వుతూ రోడ్లను వేస్తూ ఈ విధంగా చేసినారే కానీ ఒక పద్ధతి ప్రకారం చేయనందువల్ల ఈ సిస్టమ్ ఫెయిల్ అయింది ఫెయిల్ కావడమే కాదు ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు ప్రభుత్వ సాయం లేకుండా లెవెన్ పర్సెంట్ వడ్డీతో తీసుకొచ్చినటువంటిది నెత్తిన పడింది మీకు ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నాను ఇందులో వైఎస్ఆర్సిపి వచ్చిన తర్వాత పేదల మీద ఇబ్బంది పడకూడదని ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలని వైఎస్ఆర్సిపి ప్రభుత్వమే హట్కోకి చెల్లించింది ఆ మిగతాది కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వమే చెల్లిస్తుంది అయితే ఇప్పుడు ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వాటర్ సిస్టమ్ ఫెయిల్ అయిన దాన్ని కూడా మొదట్లో రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది ఆ తర్వాత ఇప్పుడిప్పుడే అన్ని కంప్లీట్ చేస్తున్నాం దీన్ని కంప్లీట్ చేయడానికి ఇంకా చాలా పెద్ద ప్రాజెక్ట్ కా అవసరమయ్యే పరిస్థితి ఉంది దాని మీద ఈ మధ్య అంతా కూడా దీన్ని రివ్యూ చేయించారు ఏ దీన్ని ఎలా మనం కంప్లీట్ చేయాలా అనే దాని మీద అయితే దీనికి ఎక్స్పెండిచర్ కానీ టైం కానీ చాలా తీసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు హడావిడిగా దాన్ని తీసుకోవడం కంటే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇది పూర్తిగా తీసేసి మరలా వేయడమా లేకపోతే ఎక్కడెక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనేది ఎక్స్పర్ట్స్ని పెట్టి దాన్ని చూసి దాన్ని కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది మీరు ఒక్కసారి చూడండి ఎంత నిర్లక్ష్యంగా ఆయన చేసినటువంటి పనులు మన మీద ఎంత భారాన్ని మోపాయి చేస్తే చేశాడు నేనే అభివృద్ధి చేసినాను ఇదంతా నాదే ఫిఫ్టీ పర్సెంట్ ఏరియాని పంతొమ్మిది యాభైలో పూర్తి చేసుకున్న వాళ్ళము ఇప్పుడు ఇంత తక్కువ చేసి ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టి ఉపయోగం లేని పనులు చేసి నా వల్లనే అభివృద్ధి అయిందే అని చెప్పుకుంటున్నారంటే ఎంత బాధపడాల్సిన అంశం అన్నది మీరు ఆలోచించాలి చాలా అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఒక లెవెల్ తీసుకోకుండా వేసిన దానివల్ల మ్యాన్ హోల్స్ మీరు తీసుకు చూడవచ్చు రోడ్ల కంటే పైకి వచ్చినాయి కరెక్ట్గా లెవెల్స్ తీసుకోకుండా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకోవడం వల్ల అవి చాలా ఇబ్బందికరంగా కూడా ఉన్నాయి అట్లనే ఈ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెట్టి వాటర్ ఫెసిలిటీ ఏదైతే అనుకున్నారో అప్పు చేసి తీసుకొచ్చినారు దాంట్లో కూడా ఇళ్ళకి కనెక్షన్స్ ఇవ్వాలా అన్న ఆలోచన లేదు దాన్ని కూడా పైప్ లైన్ లేడు ఆ పైప్ లైన్లు కూడా పగిలిపోయినాయి వేసేటప్పుడు కూడా వాళ్ళ సొంత ఖర్చులతో వేసుకోవాలి అదేవిధంగా కోసం మళ్ళీ మెయింటెనెన్స్ కోసం కానీ అప్పులు తీర్చడానికి కోసం కానీ ఒక బాత్రూమ్ కింతని కలెక్ట్ చేయాలా అదేవిధంగా ట్యాప్ కింతని ఖర్చు చేయాలా ఎన్ని లీటర్లకింత ఖర్చు చేయాలని చెప్పి డిపిఆర్ కూడా తయారు చేశారు అవన్నీ సాధ్యమా సామాన్యుల దగ్గర అండర్గ్రౌండ్ డ్రైనేజీకి బాత్రూమ్ కింద తీసుకోవాలంటే అవన్నీ అవన్నీ సాధ్యమయ్యే పనుల ఎలా చెప్తున్నారు నారాయణ సార్ మీరు అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశానని అదేవిధంగా రెండో పాయింట్ ఆయన చెప్పేది ఎండ్ టు ఎండ్ రోడ్స్ అని చెప్తారు నేను కొత్తగా తీసుకొచ్చినాను నేను ఇతర దేశాల్లో చూసినాను ఇక్కడికి వచ్చి ఎన్ టు ఎండ్ రోడ్లు వేసినానని అసలు ఈ ఎండ్ టు ఎండ్ రోడ్ల గురించి అవగాహన ఉండాలి మన ఏరియాకి మన ప్రాంతానికి ఎండ్ టు ఎండ్ రోడ్లు అన్నది సరికాదు ఎందుకు కాదు ఒకటి మనం రోడ్ల పక్కన చెట్లు వేసుకోవాలి మన టెంపరేచర్కి చెట్లు వేసుకునే పరిస్థితి ఉండదు రెండు ఎలక్ట్రికల్ పోల్స్ కొత్తగా ఇల్లు కట్టుకుంటూ ఉంటాం ఎక్కడన్నా ఇల్లు కట్టుకోవాలంటే ఎలక్ట్రికల్ పోల్స్ అడ్జస్ట్ చేస్తే ఇంటికి అడ్డంగా వస్తాయి మార్చుకోవాలా అంటే ఎలక్ట్రికల్ పోల్స్కి మళ్ళీ రోడ్లను పగలగొట్టాల్సి వస్తుంది నెంబర్ త్రీ ఈ సైడ్ కాలువలు డ్రైన్ వాటర్ పోవడానికి కానీ ఈ డ్రైన్ కాలువలు ఉంటాయి వాటిని ఎక్స్టెండ్ చేసుకోవడానికి సమస్యలు వస్తూ ఉన్నాయి ఎన్ని కాకుండా వాటర్ పడినప్పుడు ఆ వాటర్ లోపలికి పీల్చుకోవడానికి భూమిలోకి ఇంకడానికి మనకు అక్కడ ప్లేస్ లేకుండా ఆ వాటర్ అంతా కూడా రోడ్స్ని హైట్ చేసేయడం వల్ల ఆ వాటర్ అంతా ఇళ్ళలోకి వచ్చేస్తూ ఉండే నీళ్ళన్నీ కూడా చాలా ప్రాంతాలలో లెవెల్ చూసుకోకుండా ఈ రోడ్లు వేసి ఎన్ టు ఎండ్ రోడ్లు వేసి సైడ్ కాలువలు లేకుండా ఉన్నందువల్ల ఆ రోడ్స్ ఇళ్ళ ఆ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చేస్తూ ఉన్నాయి సో చెట్లు వేసుకోలేకపోవడం పోల్స్ వేసుకోలేకపోవడం కాలు ఎక్స్టెండ్ చేసుకోలేకపోవడం ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు ఈ ఎన్ టు ఎన్ రోడ్ల ద్వారా వస్తున్నాయి కొంత ప్లేస్ అయినా పక్కన వదిలిపెట్టుంటే బాగుండేది ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలకి కొంత కొంత సరిపోతాయి మన ఏరియాకి ఏం సరిపోతుంది అన్నది ఆలోచించాలి ఇంకొకటి చెప్తారు నేను సింగపూర్కి పోయి వచ్చాను అక్కడ ఏసీ బస్ షెల్టర్స్ ఉన్నాయని చెప్పి బస్ స్టాండ్ దగ్గర ఒక ఏసీ షెల్టర్ కట్టాడు ఎవరైనా అక్కడికి వెళ్ళి కూర్చునే పరిస్థితి ఉంటుందా దాని గురించి నేను తర్వాత మీటింగ్లో నేను ఆ మిగతా విషయాలు వాటి గురించి చర్చిస్తాను సో ఈ విధంగా ఆయన చేసినటువంటి పనులు చాలా ఆస్త వేస్తాం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వాటర్ సిస్టమ్ కానీ రెండోది రోడ్స్ విషయంలో కానీ అసలు ఆయన మళ్ళీ ఇవన్నిటితో పాటు ఏం చెప్తారు అభివృద్ధి నేను చేసినానని చెప్తారు అసలు నెల్లూరుకి కరెక్ట్గా అభివృద్ధి చేసింది ఏం జరిగింది అనే దానికంటే ముందు నేను ఒకటి చెప్తాను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారో సంవత్సరంలో దేశవ్యాప్తంగా కొన్నింటిని స్మార్ట్ సిటీలుగా సెలెక్ట్ చేసింది ఆ స్మార్ట్ సిటీలుగా తీసుకుంటున్నప్పుడు ఆ స్మార్ట్ సిటీల్లో మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులతోనే వాటర్ ఫెసిలిటీ కానీ అండర్గ్రౌండ్ డ్రైనేజీ కానీ ఎలక్ట్రిఫికేషన్ కూడా భూమి లోపల ఎలక్ట్రిఫికేషన్ ఇవ్వడం కానీ ఫ్లైఓవర్లు కానీ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి రూపాయి కూడా వాళ్ళే ఖర్చు పెట్టి ఆ స్మార్ట్ సిటీని డెవలప్ చేశారు అప్పుడు మన మున్సిపల్ రాష్ట్ర మున్సిపల్ మంత్రి ఎవరున్నారు నారాయణ గారు ఉన్నారు కేంద్ర మున్సిపల్ మంత్రి ఎవరున్నారు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు మన నెల్లూరు జిల్లావాసి ఉన్నారు ఇద్దరు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు మన నెల్లూరు వాళ్ళే రాష్ట్ర మున్సిపల్ శాఖ కేంద్ర మున్సిపల్ శాఖ వీళ్ళు ఉన్నప్పుడు మన నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేయించుంటే పుట్టిన గడ్డ మీద మమకారం అని మాట్లాడతారు ఆయన అది ఉండుంటే ఈ నెల్లూరుని స్మార్ట్ సిటీగా ప్రకటించుంటే మొత్తం కేంద్ర ప్రభుత్వం డెవలప్ చేసి ఉండేది అప్పుడు ఎవరు ఏ ఏమేం చేస్తున్నారు స్మార్ట్ సిటీలుగా ఆంధ్రాలో తిరుపతి విశాఖపట్నం కాకినాడ అమరావతి వీటన్నిటినీ స్మార్ట్ సిటీలుగా తీసుకున్నారు మీరు ఒక్కసారి తిరుపతికి వెళ్ళి చూడండి అత్యద్భుత నగరంగా కనపడుతుంది బ్రహ్మాండమైనటువంటి వాటర్ ఫెసిలిటీ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఎలక్ట్రిఫికేషన్ మొత్తం కూడా భూగర్భంలో పెట్టారు నెక్స్ట్ అడుగడుగున ఫ్లైఓవర్సు అద్భుతమైనటువంటి రోడ్స్ ఇంత చక్కగా తిరుపతి కనపడుతుంది ఎందుకని స్మార్ట్ సిటీగా కేంద్ర ప్రభుత్వం తీసుకొని దాన్ని డెవలప్ చేసింది డెవలప్మెంట్ అంటే అది పుట్టిన గడ్డ మీద మమకారం ఉంటే అది చేయించుకొని ఉంటే రూపాయి అప్పు లేకుండా పనులన్నీ కేంద్రం చేసి ఉండేది మీరు ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాల నుంచి తీసుకురాకుండా పూర్తిగా అప్పులు చేసి అది కూడా పబ్లిసిటీ కోసం పనులు చేసి ఉపయోగం లేకుండా తయారు చేసినటువంటి వారు నారాయణ సార్